హలో, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? శిల్పా ఉషా ఎలా ఉన్నారమ్మా? పండగ పనులు శిల్ప చాలా బాగున్నాయి పిండి వంటలు, పెళ్ళింట్లో ఉన్నట్టుందిగా. అలాగే గంగాడియర్ ఎలా ఉన్నారు? పిల్లలు మీరు లేసారా? లక్ష్మి, భాగ్య, లావణ్య, పద్దు, భానమ్మ ఎలా ఉన్నారు? నవ్య గుడ్ మార్నింగ్ అమ్మ. ఇంకా లక్ష్మీజాను ఎలా ఉన్నావు? బాగున్నారా? జయలక్ష్మి ఎలా ఉన్నావు? నువ్వు నీ పాపకి గుడ్ మార్నింగ్. అలాగే కుంచే శశికళ గారు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ సిస్. విజయ వైజాగ్ పద్దు, నీలిమ, శ్యామల, నాగులు, రాధ, సీత, రామేశ్వరి, అరుణ ఎలా ఉన్నారమ్మా? ప్రేమ, శ్యామల, సుజాత గారు, మా జాను ఫ్రెండ్స్ హాయ్, భారతి హాయ్ అమ్మా. మహా ఎలా ఉన్నారా? Thank you, <laughs> thank you. నచ్చినాయి నీకు వీడియోలు. ప్రసన్నవదనం, పూర్ణిమ, పావని అక్క గుడ్ మార్నింగ్ మీకు, నమస్తే. అలాగే శ్రీకాకుళం పావని, బుల్లి పావని ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ రా. శృతి, విన్ను, రోహిణి, పార్వతి సర్ప్రైజ్ అయిపోయింది. పార్వతి, మానస, మళ్ళీ గుడ్ మార్నింగ్. మళ్ళీ గుడ్ మార్నింగ్ అమ్మా. జ్యోతి, నాగులు, జ్యోతమ్మ ఇండియన్ రుచులు ఎలా ఉన్నావురా? లతాజీ గుడ్ మార్నింగ్. జయ గుడ్ మార్నింగ్ అమ్మ. సంధ్య, రాణి, అనూష, అశ్విని గుడ్ మార్నింగ్, thank you. అందరూ అవును వైటీ ఫ్యామిలీ అమ్మ. ఇంకెలా ఉన్నారు అందరూ? ఇది పాప ఎవరు, పిల్లలందరూ, బేబీ కుమారి, ప్రియాంక, కుల్దీప్ కుమార్, చిన్న బంగారం బిజీ బిజీ బిజీ. ప్రపంచం అంతా మొత్తం ఎల్లలు దాటిపోయింది. ఇది నేషనల్ అయిపోతాము, <laughs> ఇంటర్నేషనల్ లైవ్, టుగెదర్ లైవ్స్. ఇంకా ఇంకా ఏంటి చరణ్, చరణ్ గుడ్ మార్నింగ్. నచ్చినాయా నీకు వీడియోలు? ఎలా ఉన్నావు? ఇంకా పిల్లలందరూ మహా వీళ్ళందరూ వచ్చేసారు కదా.
అన్ను.
అన్ను ఎలా ఉన్నావమ్మా? అన్ను డియర్ ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? జయ లక్ష్మి శ్రీమాత్రే నమః. లక్ష్మి లక్ష్మీ కిచెన్స్, లక్ష్మీ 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 లక్ష్మీ.
ప్రియాంక. విరాన్ వాళ్ళందరూ
శైలమ్మ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ రా.
విరాన్.
విరాన్ వీనాస్ హాయ్ అమ్మా. విరాన్ వీనాస్ హాయ్ హాయ్. ఇంకా పిల్లలు Murari, Archana, Murari, Archana, అందరికీ పేరు పేరున పేరు పేరున చెప్తున్నా. ఇంకా ఎవరిని మిస్ చేశానా అని అనుకుంటున్నా. కొత్తగా ఒక అబ్బాయి ఇప్పుడు పేరు చూస్తాను. సో శ్రీనివాసులు, శ్రీనివాస్, అంజలి శ్రీనివాస్, అంజలి పిల్లలు ఎలా ఉన్నారు?
అంజలి శ్రీనివాస్.
Summer holidays, Sankranti holidays కదా, ఇచ్చేసారా సెలవులు మీకు?
summer
అలాగే అందరూ ఇంకా పిల్లలందరినీ. శ్రీనివాస thank you అమ్మ, నా వీడియోలు చూసి మన మంచి కామెంట్ చేస్తున్నా. భారతి, భారతి ఇంకా అంతే.
ఇంకా అమ్మాయి ఉంది కదా,
రవళి, రవళి, అల్లంపురం రవళి, రవళి.
రవళి, అమ్మాయి పేరేంటి?
మాధవి.
అందమైన పేరు అచ్యుతారమణి.
అచ్యుతారమణి. అయ్యో నిజమే రే అచ్యుతారమణి, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ Achyutaramani, good morning.
Undrajaram అమ్మాయి
తను,
తను, తనూజ,
తను గుడ్ మార్నింగ్ అమ్మా, గుడ్ మార్నింగ్. శిరీష, శిరీషారెడ్డి. పిల్లలందరూ
మాధవి,
మాధవి. ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళ పేర్లు పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. క్రాంతి, క్రాంతి గుడ్ మార్నింగ్. వీలైతే నా పేరు కూడా చెప్పమంది ఎవరు?
Neha,
Neha, Neha good morning, good morning Neha. మా అమ్మ గుర్తు చేసిన వాళ్ళే. నేహ నీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నానమ్మా, బాగుంది కదా?
ఐదు అయిపోయింది.
బాయ్.